karimnagar జిల్లా మానకొండూరు మండలం చెంజర్లలో ప్రమాదం జరిగింది. ఒడ్డెర కాలనీలోని గోల్లెన అశోక్ ఇంట్లో గ్యాస్ సిలిండర్ లీకేజ్ కావడంతో ప్రమాదవశాత్తు మంటలు అంటుకున్నాయి. దీంతో గుడిసె మంటల్లో పూర్తిగా దగ్ధమైంది. ఘటనా సమయంలో ఇంట్లో ఎవరూ లేకపోవడంతో పెద్ద ప్రమాదం తప్పింది. సమాచారం అందుకున్న అగ్నిమాపక సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకుని మంటలను అదుపు చేశారు. సుమారుగా ఐదు లక్షల వరకు ఆస్తి నష్టం జరిగిందని బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
గ్యాస్ లీక్ అయ్యి గుడిసె అంటుకున్నది. ఇల్లు కట్టుకున్నా అని లక్ష యాభై వేలు చీట్లో పెట్టిన పనికి వచ్చేసరికి వాళ్ళు ఫోన్ చేస్తే తెలిసింది. తెలిసినాకనే ఉరికొచ్చేసరికి మొత్తం కూలి పనికి వచ్చేసరికి మొత్తం అంటుకున్నది.
కూలి పని
నష్టపరిహారం గవర్నమెంట్ అయినా కట్టిస్తా అని
ఆధారపడి
ఆధారపడతాను, సాయం చేయాలని.
ఆస్తి నష్టం ఎంత? ఏమేమి ఉన్నాయి పోయిన?
వేల బట్టలు, బియ్యము, ఉప్పు, నూనె, కరప అన్నీ కాలిపోయినాయి. బట్టలు కానీ కాలిపోయినాయి, బీరో కాలిపోయినాయి, అన్నీ కాలిపోయినాయి.
బెడ్ మంచం రెండు మంచాలు.
బెడ్ మంచం కాంచి కాలిపోయినాయి, ఒక మంచం కూడా కాలిపోయింది. ఒక లక్ష యాభై సుతం కాలిపోయినాయి. అలాని
చేయాలని
గవర్నమెంట్ కొంచెం సాయం చేయాలని కోరుకుంటాను.
గుడిసె.
ఇదే గుడిసె, ఏం లేదు, పని చేసుకుంటే బతికేటోళ్ళు.
కొంచెం సాయం చేయ. మాకేం లేదు. గీడ గుడిసె ఇట్లా నష్టపరిహారం. ఇద్దరు చిన్న పిల్లలు, బట్టలు కాంచి ఏం లేకుండా మొత్తం కాలిపోయినాయి. గ్యాస్ లీక్ అయ్యి పనికి కూలి పనికి వచ్చే వరకు నష్టపరిహారం కొంచెం సాయం చేయమని కోరుకుంటాను.
ఇల్లు కట్టుకున్నాను అప్పు తీసుకొచ్చాను.
ఇల్లు కట్టుకుంటామని లక్ష యాభై వేలు అప్పు తీసుకొచ్చుకున్నాం, అవి కూడా కాలిపోయినాయి.
బట్టలు కూడా అవి కూడా కాలినాయి.
మీరు సాయం చేస్తామని కోరుకుంటున్నాం. ఏం లేదు మాకు.
వాళ్ళు బొక్కలు.